Jesus, the light of the world.
ఐడా స్కడర్, ఇతరుల కొరకు ఒక జీవితం.
ఆ నిత్య సత్యమైన మాటలు తన జీవితాన్ని పూర్తిగా ఇతరుల సేవకు అంకితం చేసిన ఒక స్త్రీ జీవితంలో లోతైన అర్థాన్ని పొందాయి. డాక్టర్ ఐడా సోఫియా స్కడర్.
ఐడా పద్దెనిమిది ఏడులో దక్షిణ భారతదేశంలో జన్మించింది. ఆమె అమెరికన్ వైద్య మిషనరీల కుటుంబంలో జన్మించింది. ఆమె తాతయ్య రెవరెండ్ జాన్ స్కడర్ మరియు అమ్మమ్మ హ్యారియట్ వాటర్బరీ స్కడర్ పద్దెనిమిది పంతొమ్మిదిలో భారతదేశానికి వచ్చిన స్కడర్ కుటుంబంలో మొదటివారు.
ఆ తర్వాత దశాబ్దాల పాటు ఆమె కుటుంబ సభ్యులలో చాలామంది మిషనరీలుగా సేవ చేశారు. ఆమె తల్లిదండ్రులు డాక్టర్ జాన్ స్కడర్ మరియు సోఫియా స్కడర్ కూడా వారిలో ఉన్నారు. కాని చిన్న ఐడాకు ఈ మార్గంలో నడవాలనే కోరిక లేదు.
ఆమె అమెరికాలో పెరిగింది, అక్కడే తన విద్యను పూర్తి చేసింది. భారతదేశంలో చూసిన వేడి, పేదరికం, బాధల నుండి దూరంగా ఆమె ఒక సౌకర్యవంతమైన జీవితాన్ని కలగా చూసింది.
మూడు తలుపు తట్టిన రాత్రి.
ఎయిటీన్ నైంటీలో ఆమె దక్షిణ భారతదేశంలోని తిండివనం వద్ద తన తల్లిదండ్రులను సందర్శిస్తున్నప్పుడు ఒక రాత్రి ఆమె జీవితాన్ని శాశ్వతంగా మార్చింది.
ఆ సాయంత్రం ముగ్గురు పురుషులు ఒక్కరి తర్వాత ఒక్కరు ఒకే విధమైన అత్యవసర అభ్యర్థనతో ఆమె ఇంటికి వచ్చారు.
వారి యువ భార్యలు ప్రసవంలో తీవ్రమైన సమస్యతో బాధపడుతున్నారు. సంప్రదాయ దాయాదులు సహాయం చేయలేకపోయారు. వారు సహాయం కోసం వేడుకున్నారు.
ఐడాకు వైద్య శిక్షణ లేదు. ఆమె తన తండ్రి, ఒక అర్హత కలిగిన వైద్యుడు, వెళ్లాలని సూచించింది. కాని కఠినమైన సాంస్కృతిక మరియు మతాచారాలు వారి భార్యలను ఒక పురుష వైద్యుడు చూడటానికి అనుమతించలేదు.
ఒకరు ఉన్నత కుల హిందువు, మరొకరు బ్రాహ్మణుడు, ఇంకొకరు ముస్లిం. వారు ఒకే మాట చెప్పారు: ఒక పరాయి మనిషి నా భార్యను చూడటం కన్నా ఆమె చనిపోవడం మేలు.
ఐడా వారిని వేడుకుంది, తన తండ్రికి సహాయం చేస్తానని చెప్పింది. కాని వారు నిరాకరించారు.
ఆ రాత్రే ఆ ముగ్గురు మహిళలు మరియు వారి శిశువులు మరణించారు.
ఆ రాత్రి ఐడాకు నిద్ర రాలేదు. మూడు తల్లులు తనకు దగ్గరగా ఉండి కూడా ఒక మహిళా వైద్యురాలు లేకపోవడం వల్ల మరణించారు.
ఆమె రాత్రంతా ప్రార్థించింది. అమెరికాలో సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలనే కోరిక ఒకవైపు, దేవుడు తనను భారతదేశ మహిళలకు సేవ చేయమని పిలుస్తున్నాడనే నమ్మకం మరోవైపు.
మరుసటి ఉదయం గ్రామంలో డోలు శబ్దం ఆ మరణాలను ప్రకటించింది. ఆ క్షణంలో ఐడా నిర్ణయించింది, ఆమె వైద్యం చదివి తిరిగి వస్తుంది.
వైద్య శిక్షణ మరియు ప్రారంభ సేవ.
అమెరికాకు తిరిగి వెళ్లి ఐడా కార్నెల్ యూనివర్సిటీ మెడికల్ కాలేజీలో చేరింది. ఐదు నలభై తొమ్మిదిలో మహిళలను చేర్చున్న మొదటి బ్యాచ్లో ఆమె పట్టభద్రురాలైంది.
నైన్టీన్ హండ్రెడ్లో ఆమె వెల్లూరుకు తిరిగి వచ్చి తన తల్లిదండ్రుల ఇంట్లో ఒక గదిలో ఒక పడకతో క్లినిక్ ప్రారంభించింది.
ఆమె ప్రేమ మరియు నైపుణ్యం త్వరగా ప్రజల విశ్వాసాన్ని పొందాయి, ప్రత్యేకంగా మహిళల విశ్వాసాన్ని.
నైన్టీన్ హండ్రెడ్ టూలో ఆమె నలభై పడకల మేరీ టేబర్ షెల్ మెమోరియల్ ఆసుపత్రిని ప్రారంభించింది.
దర్శన విస్తరణ.
ఒక్క వైద్యురాలు భారతదేశ అవసరాలను తీర్చలేదని ఐడా గ్రహించింది. నైన్టీన్ ఓ నైన్ నర్సింగ్ కోర్సును ప్రారంభించింది. నైన్టీన్ ఎయిటీన్ మహిళల కోసం వైద్య పాఠశాలను ప్రారంభించింది. నైన్టీన్ ట్వంటీ ఫోర్ వెల్లూరులో ఇరవై నాలుగు పడకల ఆసుపత్రిని ప్రారంభించింది. Nineteen forty two C M C M B B S కోర్సును ప్రారంభించింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ పురుష విద్యార్థులను కూడా చేర్చింది. ఆమె వారసత్వం.
డాక్టర్ ఐడా స్కడర్ పంతొమ్మిది నలభై ఆరు పదవీ విరమణ చేసింది. పంతొమ్మిది వందల అరవైలో మరణించే వరకు వెల్లూరులోనే నివసించింది.
ఆమెను ప్రేమతో ఆంట్ ఐడా అని పిలిచేవారు. ఆమె సేవ భారతదేశ ఆరోగ్య రంగాన్ని, ప్రత్యేకంగా మహిళలు మరియు పిల్లల జీవితాలను మార్చింది. ఈరోజు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్, వెల్లూరు ఆసియాలో ప్రముఖ వైద్య సంస్థలలో ఒకటి. ఆమె మాటల్లో,
నేను తప్పించుకోవాలని ప్రయత్నించిన పనిని దేవుడు చెయ్యమని పిలుస్తున్నాడని గ్రహించాను. నేను అంగీకరించినప్పుడు నా హృదయంలో గొప్ప సమాధానం కలిగింది. అది సరైన నిర్ణయమని నాకు తెలుసు.
ఆమె కథ మనకు గుర్తుంచేస్తుంది, దేవునికి అంకితమైన ఒక జీవితం చరిత్రను మార్చగలదు.